మీ భవిష్యత్తు మా సమాచారం. ఇది Job Aspirants Channel. తాజా ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు, అర్హతలు, అప్లై విధానం, అన్ని వివరాలు ఒకే చోట. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఏ అవకాశం మిస్ కాకండి. నోటిఫికేషన్ వివరాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రంగారెడ్డి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్ కింద DEO cum Accountant పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. పోస్టు వివరాలు. పోస్టు పేరు DEO cum Accountant. పని ప్రదేశం urban primary health centres, Rangareddy జిల్లా. ఒక సంవత్సరం కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ బేసిస్ పై నియామకం. మొత్తం పోస్టులు 14. జీతం 19,019 ప్రతి నెల. అర్హతలు: ఏదైనా డిగ్రీ, ఎనీ డిగ్రీ, కనీసం 2 సంవత్సరాల కంప్యూటర్ అనుభవం, కంప్యూటర్ ప్రావీణ్యం తప్పనిసరి. వయసు పరిమితి కనిష్టం 18 సంవత్సరాలు, గరిష్టం 34 సంవత్సరాలు. రిజర్వేషన్ ప్రకారం వయస్సు సడలింపులు వర్తిస్తాయి. ఎస్సీ ఎస్టీబీలకు 5 సంవత్సరాలు వయస్సు సడలింపులు వర్తిస్తాయి. దివ్యాంగులకు 10 సంవత్సరాలు వయస్సు సడలింపులు వర్తిస్తాయి. ఎక్స్ సర్వీస్మెన్కు 3 సంవత్సరాలు వయస్సు సడలింపులు వర్తిస్తాయి. ఎంపిక విధానం. మొత్తం మార్కులు 100. 90 మార్కులు క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్లో సాధించిన మార్కుల ఆధారంగా. 10 మార్కులు ఏజ్ వెయిటేజ్, 18 ఏళ్లు పైబడిన ప్రతి సంవత్సరానికి 0.5 మార్కు, గరిష్టంగా 10 మార్కులు. తాత్కాలిక మెరిట్ లిస్ట్ వెబ్సైట్లో ప్రకటించి, అభ్యంతరాలు స్వీకరించి తరువాత ఫైనల్ సెలక్షన్ లిస్ట్ విడుదల చేస్తారు. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణలో నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల అయింది. అర్హతలు, సాలరీ, అప్లికేషన్ ఫారం, DD వివరాలు, సమర్పణ చిరునామా వంటి పూర్తి వివరాల వీడియో కొరకు పైనున్న I button click చేయండి. దరఖాస్తు విధానం. దరఖాస్తు ఫారంను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకు నుంచి డౌన్లోడ్ చేయండి. దరఖాస్తు సమర్పణ వ్యక్తిగతంగా లేదా పోస్టు ద్వారా సమర్పించవచ్చు. చిరునామా డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అవసరమైన సర్టిఫికేట్లు: విద్యార్హత సర్టిఫికేట్లు, బోనఫైడ్ 1 సెంట్ నుండి 7 ఎత్ వరకు, కులం, ఆదాయం రిజర్వేషన్ సర్టిఫికేట్లు, అనుభవ సర్టిఫికెట్.
ఆధార్ కాపీ. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభం 1 నవంబర్ 2025. దరఖాస్తు చివరి తేదీ 15 నవంబర్ 2025 సాయంత్రం 5 గంటల లోపు. ప్రధాన సూచనలు: దరఖాస్తులు సమయానికి చేరాలి, పోస్టల్ డిలేకు బాధ్యత లేదు. అన్ని సర్టిఫికేట్లు సెల్ఫ్ అటెస్ట్ చేయాలి. వెబ్సైట్ను రెగ్యులర్గా చెక్ చేయండి. అప్డేట్స్, ఫలితాలు, మార్పులు ఉంటాయి. నిర్ణయం: జిల్లా ఎంపిక కమిటీకి తుది నిర్ణయం ఉంటుంది. ఇది Job Aspirants Channel నుండి రంగారెడ్డి జిల్లా DEO cum Accountant పోస్టుల పూర్తి వివరాలు. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోను షేర్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తాజా ప్రభుత్వ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్లు వెంటనే పొందండి. మీ కెరీర్ మా మార్గదర్శకం.